Hey guys, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో నేను మీకోసం చెప్పబోయే రెసిపీ ఏంటంటే కొబ్బరికాయతో కొబ్బరికాయ శనగపప్పు గ్రేవీ కర్రీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం ఒక గిన్నెలో ఈ విధంగా శనగపప్పుని కొంచెం నీళ్లు వేసి నాననివ్వాలి. తర్వాత ఇందాక మనం తీసుకున్న కొబ్బరికాయని ఈ విధంగా ముక్కలుగా కోసి ఇలా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఒక కళాయి పెట్టి ఆ కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా కాలిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక మూత పెట్టి ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. టమాటాలు కూడా బాగా మగ్గాక అందులో తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుని ఈ విధంగా కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసిన తర్వాత ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక మనం తురుము పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసిన తర్వాత ఆ ఉల్లిపాయలు టమాటాలు మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా దగ్గర ఈ విధంగా బాగా కలుపుకుంటూ దగ్గరికి గ్రేవీలా అయ్యే వరకు ఉడికిస్తే టేస్టీ టేస్టీ కర్రీ రెడీ.